నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూస్తే చూసువాడు మరలా దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు. నాగటి మీద చెయ్యి పెట్టి వెనక్కి తిరిగి చూడు, అది ఎటు పోతుంది? అసలు ఎలా పోతుంది? ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది, తిన్నకపోదు. అలాగే నువ్వు నాగటి మీద దేవుని యొద్దకు వచ్చినప్పుడు మరలా నువ్వు లోకం వైపు చూస్తే దేవుని దగ్గర, దేవుని రాజ్యంలో నువ్వు చేరలేవు. అందుకని ఏదైనా ఏదొకటైనా ప్రతి ఒక్కటి కూడా దేవునికి చెప్పుకునే వారిగా ఉండాలి. మనందరం ఎవరు అంటే దేవుని పిల్లలు. యోహాను గారు రాసిన మొదటి పత్రికలో చెబుతున్నాడు అనమాట. మొత్తం కూడా మనం ఎవరు అన్నది అక్కడ ఆ పత్రిక మొత్తం చదవండి, అక్కడ చెబుతున్నాడు అనమాట. చాలా అద్భుతమైన విషయాలు ఉంటాయి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. అందరికీ వందనాలు.